అందరికీ ప్రైజ్ లార్డ్. నవంబర్ 16 ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయువాడు. కీర్తనలు 146:8. గ్రుడ్డితనం అనేది రెండు రకాలు: శారీరకమైన గ్రుడ్డితనం, ఆత్మ సంబంధమైన గ్రుడ్డితనం. శారీరకమైన గ్రుడ్డితనం ఒక వ్యక్తికి నష్టాన్ని కలుగజేయదు, కానీ ఆత్మ సంబంధమైన గ్రుడ్డితనము ఆ వ్యక్తిని నిత్య నరకానికి తీసుకువెళ్తుంది. త్రోవ ప్రక్కన కూర్చున్న బర్తిమయి దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేయగా యేసయ్య ఆగి వానిని బాగు చేశాడు. ఇక ఎన్నడూ అతడు భిక్షమెత్తకుండా అతని జీవితాన్ని వెలిగించాడు. కనులు మాత్రమే కాదు కానీ అతని జీవితాన్ని బహు గొప్పగా వెలిగించాడు. ఆనాటి బర్తిమయి వలె దావీదు కుమారుడా నన్ను కరుణించు అని నీవు కేకలు వేయగలవా? అలా వేసినట్లయితే బర్తిమయి మీద కనికరం చూపిన ప్రభువు నీ పట్ల కూడా కనికరాన్ని చూపిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.